ఒక వర్క్ చేశాడు డిటిఆర్ దగ్గర, అదే లైన్ మీద ఇంకొంచెం ముందు వెళ్ళి ఎల్సీ రిటర్న్ చేసినారు. రిటర్న్ చేసినా అని కూడా ఆయనకి తెలుసు, కానీ ఆ తొందరలో ఆయన మళ్ళీ ఎక్కేశాడు, ఎర్త్ రాడ్ అక్కడే బండికి పెట్టేశాడు. అట్లా ఆయనకి షాక్ తగిలింది. అదే ఆయన ఎర్త్ రాడ్ తీసి అక్కడ పెట్టి ఉంటే తెలిసే కదా, ఫీడర్ ట్రిప్ అయి ఉండేది, లేదా స్పార్క్స్ వచ్చి ఉండే అని తెలిసి ఉండేది సప్లై ఉంది అని.
సప్లై.
ఎందుకు అంత అజాగ్రత్త ఎందుకు, లేదా అంత నిర్లక్ష్యం ఎందుకు మన లైన్స్ పట్ల? ఆ యాక్సిడెంట్స్ అనేది తగ్గాలి. అండ్ రెండోది, లాస్ట్ 1.5 ఇయర్లో I seen there is lot of improvement. చాలా వరకు మనము మోర్ డిసిప్లిన్గా ఉన్నాము, ఇంటరప్షన్స్ అందరూ తగ్గినాయి, అండ్ డిపార్ట్మెంట్ అంతా కూడా మోర్ యునైటెడ్గా as a family. And see, when I come and address, నాకు ఒక యూనియన్ అట్లా ఉండదు అండి. I don't like, ఇప్పుడు నేను వచ్చినప్పుడు అక్కడ ఐఎన్టీయూసీ జిందాబాద్ అని వచ్చారు, that should not happen. నాకు అందరు కూడా ఫ్యామిలీ వాళ్ళే కదా, మీరు ఫ్యామిలీ వాళ్ళే, నాకు 1104 వాళ్ళు కూడా ఈక్వల్గా ఉంటారు, టీఆర్వీకేఎస్ వాళ్ళు ఈక్వల్గా ఉంటారు, అసోసియేషన్స్ అందరు ఈక్వల్ ఉంటారు, అందరు ఈక్వల్గా ఉంటాము.
అవును సార్.
So when we come and address, ఉద్దేశం ఏముంటుందంటే ఓవరాల్ మేనేజ్మెంట్ సైడ్ నుంచి ఏం ఆలోచిస్తున్నాము, ఏం చర్యలు టేకప్ చేస్తున్నాము, ఏ విధంగా ఆ మెసేజ్ అనేది ఎంప్లాయీస్ డౌన్ లెవెల్ వరకు వెళ్ళాలి అనే ఉద్దేశంతోనే మాట్లాడతాం. It is not specific to any one union or association, అట్లా ఏమీ ఉండదు. Okay, so from our side not only మన సేఫ్టీ పరంగా అండ్ యాక్సిడెంట్స్ తగ్గడానికి పరంగానే కాదు, బట్ ఓవరాల్ మీకు బెటర్గా ఇప్పుడు మనము డిస్ట్రిబ్యూషన్లో అన్ని సబ్స్టేషన్స్లో కూడా ఈ real time feeder monitoring system పెడుతున్నాము. కొన్ని డిస్ట్రిక్ట్స్లో ఆల్రెడీ అగ్రెసివ్గా స్టార్ట్ అయింది, ఖమ్మం, భూపాలపల్లి, ఇక్కడ కూడా ఇప్పుడు టేకప్ చేస్తున్నారు, Hanamkonda, Warangal. So within next 6-7 మంత్స్లో మీకు అన్ని సబ్స్టేషన్స్లో కూడా మీకు రియల్ టైం మానిటరింగ్ అనేది ఉంటుంది. మీరు కంట్రోల్ రూమ్లోనే ఫీడర్ లోడ్స్ చూసుకోవచ్చు, ఫీడర్ని ట్రిప్ చేయొచ్చు. ఓకే, వర్షాలు అట్లా పడుతున్నప్పుడు మీకు సింగిల్ ఫేసింగ్ చేయొచ్చు, అన్నీ చేయొచ్చు మీరు అక్కడే సబ్స్టేషన్ నుంచే. అండ్ మీకు ఏదైనా ఫీడర్ ఒకవేళ ట్రిప్ అవుతే కూడా ఎస్ఎంఎస్ వస్తుంది, ఎక్కడ ట్రిప్ అయింది, ఏదైనా ఇంటరప్షన్ వచ్చిందా. అండ్ మీరు రోజు కూర్చొని ఆ లాగ్ బుక్ రాయాల్సిన అవసరం ఉండదు. ఇంకా మనకి రియల్ టైంలో డేటా అంతా కూడా మనకి ఇక్కడ స్కాడా సెంటర్కి కమ్యూనికేట్ అవుతుంది. ఈ మాన్యువల్గా కూర్చొని లాగ్ బుక్ రాయటము, ఈ ఇంటరప్షన్ రిజిస్టర్లు, మెయింటెనెన్స్ రిజిస్టర్ చేయాల్సి ఉంటుంది. బట్ మిగతావన్నీ కూడా ఈ మాక్సిమం లోడ్, మినిమం లోడ్ అవన్నీ రిజిస్టర్స్ మెయింటైన్ చేస్తారు కదా, అవన్నీ అవసరం ఉండదు. మీకు రియల్ టైం ఏమంటే ఎస్ఎంఎస్ వస్తుంది. సిమిలర్లీ మనం ఫాల్ట్ ప్యాసేజ్ ఇండికేటర్స్ పెడుతున్నాము, ఎక్కడ మనకి అంతరాయం వచ్చిందో కూడా తెలుస్తుంది మనకి, మీ అందరు కూడా ఎస్ఎంఎస్ వస్తుంది అది. అండ్ ఈ ఎల్సీ యాప్ చాలా చోట్ల ఏం చెప్తున్నారు అంటే ఫోన్ సిబ్బంది అని చెప్తున్నారు, కొంతమంది రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు, కొన్ని చోట్ల మాకు స్మార్ట్ ఫోన్ లేదు అని చెప్తున్నారు. దానికోసం అన్ని సబ్ స్టేషన్కి డెడికేటెడ్ ఒక ఫోన్ ఇస్తున్నాం, ఆ సబ్ స్టేషన్లోనే ఉంటుంది.
అబ్బా సార్.
సో ఆ సబ్ ఎవరైనా డ్యూటీ షిఫ్ట్ మారినా కూడా ఆ ఫోన్ అనేది అక్కడ కంటిన్యూ అవుతుంది. సో మీరు దాని ద్వారా కూడా మీరు మంచిగా ఎల్సీ యాప్ అడాప్షన్ అనేది మనకు పెరుగుతుంది. సో మీకు ఎక్కడైతే ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో దాన్ని పరిష్కరిస్తూనే ఉన్నాం కంటిన్యూస్గా. And especially when it comes to artisan, we also taken కొన్ని మెజర్స్. ఈ మెడికల్ క్రెడిట్ లిమిట్ పెంచడం ఏవైతే ఇప్పుడు కంపెనీ స్థాయిలో మనము డెసిషన్ తీసుకోగలం, కొన్ని మనము అన్ని సంస్థలు కలిపి తీసుకుంటాం. So few issues long standing pending ఉన్నాయి. We are also.